గ్రామం, హిందూపురం తాలూకా, సత్యసాయి జిల్లా.
ఈరోజు 6వ తారీఖు, 10వ నెల, 2025.
వీరి కోసం ప్యాంట్లు, నైటీలు, చీరలు, బియ్యం, నూనె, చక్కెర, బెల్లం.
యా ఊరన్నా?
నాది కర్నూలు. మామూలుగా అయితే ఆశ్రమం వచ్చేసి హిందూపురం.
ఆశ్రమం హిందూపురం. ఎక్కడ హిందూపురంలో ఎక్కడ?
కొట్నూరు గ్రామం.
కొట్నూరు గ్రామం. నెంబరు, సెల్ నెంబర్లు ఎవరు ఇవాళ లేవు?
అదే పైన ఉంది.
యాడుంది? కొద్దిగా ఆఫ్ చేయమను. బండి నెంబరు.
నువ్వు వీడియో కాల్ అయినా చేసుకో, లేకుంటే ఎటైనా చేసుకో, నీ బుద్ధి పుట్టినట్టు చేసుకో. కార్డు ఇవ్వాలా?
అనంతపురం జిల్లానా?
హిందూపురం జిల్లా, అనంతపురం జిల్లానే.
అనంతపురం జిల్లా సపరేట్ ఇంకో జిల్లా చేసినారా?
సత్యసాయి జిల్లా.
సత్యసాయి జిల్లా. ఇప్పుడు ప్రస్తుతం అయితే నీది కర్నూలు అన్న?
నాదైతే కర్నూలు.
నువ్వు కర్నూలు ఉంటావు. ఆ తమ్ముడు?
ఎవరు?
ఆ పిల్లోడు.
హాస్టల్ పోతాడు, సెలవులు కదా ఈరోజు పోలే.
నువ్వేనా? ఆటోకు నువ్వే సెలవు అని వచ్చినాడా?
ఇద్దరమే వచ్చేది.
ఆహాహా, ఓకే. కర్నూలు ఉంటారు కానీ మీరు ఇవన్నీ సేకరించి హాస్టల్కు, అనాథ ఆశ్రమానికి పంపిస్తుంటారా? ఆహాహా. ఆడ ఉండేది మరి ఆశ్రమం వాళ్ళదేనా? అక్కడ ఉండేది?
ఆశ్రమం వాళ్ళదే. ఇదో ఆశ్రమం ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూసుకో, అన్ని ఈడే కానీ తీసుకుంటే తీసుకో. ఇదో చూసుకో.
ఎవరిది ఆధార్ కార్డు?
ఆయనదే చూడు, ఆయన మెయిన్ ఇంకా మాకు హెడ్.
ఈయన మేనా?
ఆశ్రమం నడిపేది ఆయన్నే చూడు.
ఈయనేనా?
ఇదో పర్మిషన్ లెటరు. అన్నీ చూసుకో.
ఐడెంటిటీ కార్డు ఏమి లేడా?
అదో ఐడెంటిటీ కార్డు కూడా ఉంది. అది లేనిది బండి ఎట్లా పెడతాము? అన్ని సంఖ్యలు ఉంటాయి.
Registration number.
Registration number ఉంది, 2018.
తీసుకుంటానులే. కడుమూరు గ్రామం, మిడుతూరు మండలం, కర్నూలు జిల్లా.
నాది ఐడెంటిటీ కార్డు.
ఈ పేపర్లు తీసుకో. ఆశ్రమం తరపున వచ్చిన అన్నది ఐడెంటిటీ కార్డు. ఇది వాస్తవమా కాదా అనేది మనం కాల్ చేసి కనుక్కుందాము.
కనుక్కుందాం.
అవాస్తవం అయితే ఏదన్నా మిడుతూరు ఎస్ఐ సార్తో, నందికొట్కూరు సిఐ సార్తో మాట్లాడదాము.
మాట్లాడు. ఆల్రెడీ మిడుతూరు ఎస్ఐ సార్ కాడికి నాది రిపోర్ట్ పోయింది. ఏ కాకరమ్మ చూసి.
నెంబర్ నీ ఆశ్రమం వాళ్ళది ఉంది, సెల్ నెంబర్ దీంట్లో.
ఆశ్రమం వాళ్ళదే.
కాదు తుల్తు సాయిదండి.
వస్తే మొత్తం పెడతారు. కార్డు తీసుకోండి, కాల్ చేయండి. దీని మీద కూడా ఉంది నంబర్. ఆయన విశాఖపట్నంలో ఒకసారి ఆయన వైరల్ లేపలేడు. ఇప్పుడు అట్ట అయిపో, అట్ట చేయ, అట్ట చేస్తే అట్టనే ఉంటాము ఫేక్ అని చెప్పి మనకి మళ్ళీ.
ఇలాంటి పాసింగ్ గీసింగ్ ఏం లేదు. ఏం లేదమ్మా, కొందరు అనవసరంగా వస్తుంటారు కదా, వాస్తవమా కాదని.
మాకు ఎటువంటి భయం లేదు. మేము అంత లేని రాము.
అయ్యో, మిమ్మల్ని భయపడమని చెప్పలేదులేమ్మా నేను. కర్నూలు అన్నోళ్ళది ఆశ్రమం తరపున బట్టలు బియ్యము ఏదైనా వస్తే సేకరిస్తున్నారు. ఆశ్రమం వాళ్ళతో మాట్లాడి వాస్తవం అయితే ఓకే, అవాస్తవం అయితే అప్పుడు అధికారులతో మాట్లాడదాం.
నీకు ఇంకో నంబర్ ఇస్తాను.
బండి నెంబరు.